ఇప్పుడు ఒక ముప్పావు గంట అయింది, ఇంకా కొన్ని కూరగాయలు వదిలిపెట్టి వచ్చిన. ముప్పావు గంట అయింది నేను కూరగాయలు తెంపబట్టి. మీరు ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరంతా నాకు సపోర్ట్ ఉంటారని నాకు తెలుసు, నాకు ధైర్యమే. మీరందరూ సపోర్ట్ చేయండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క తర్వాత ఒక్కొక్క తర్వాత నేను మంచి మంచి కూరగాయలు పండించి మీకు చూపిస్తా. మీరంతా నాకు సపోర్ట్ ఉండాలి. మీరంతా సపోర్ట్ ఉంటేనే నాకు కూడా కొంచెం ఇంకొక కొత్త కొత్త కూరగాయలు కూడా పెట్టాలనేది ఆలోచన వస్తుంటుంది. హాయ్, అందరు బాగురా? నేనైతే బాగానే ఉన్నా. ఆనముసురు వస్తున్నాయి, పూలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, పాలకూర ఉంది, సుక్కకూర ఉంది. తెంపుకుందాము రండి. ఇప్పుడు పూలు తెంపుకుందాం, గులాబీ పూలు. ఎంత మంచిగా అయినాయి చూడండి, మంచిగా అయినాయి అయినాయి మామూలుగా ఉన్నాయి కానీ మళ్ళా లేట్ అయ్యి ఇంకా ఎంత పెద్దగా ఉంది చూడు పువ్వు. మంచి నర్సరీ దోలాడు దోలాడు తెచ్చిన. ఇవి ఇవి పసుపు చెట్లు, మంచిగా పెద్ద అయినాయి. పువ్వు ఓ కింద పడ్డది, ఓకే గాలికి కింద పడ్డది, ఎక్కడదో అనుకునేరు, గాలికి కింద పడ్డది. ఇంగో ఇక్కడ ఉన్నాయి గులాబీ పూలు. కలర్ కలర్ పూలు తెచ్చిన, కలర్ కలర్ పూలు పెట్టాలి దేవునికి. కానీ ఇదేం బియ్యం పువ్వు. ఇప్పుడు ఇవి ఈ చామంచలు తెంపుకుందాన్ని. ఇంకా బాగానే ఎల్లు ఏడు పూలు ఎనిమిది పూలు మా బుడపిల్ల తెంపేసింది. ఇంకో ఇవి ఎల్లో చామంచలు మొన్న తెచ్చిన, ఇవి పెట్టలేదు ఇంకా, ఇవి పెట్టాలి. దీనికి దీనికి మూడు పూలు ఉన్నాయి, తెంపుకుందాం.
కొన్ని కనకాంబరాలు అయితే తెంపుకుందాము. ఇంకో ఇప్పటిది ఇప్పటిదే పిల్ల తెంపి అక్కడ పోసింది. ఇగో ఇన్ని పూలు వచ్చినాయి. ఒక ఐదు ఆరు చెట్లు ఉన్నాయి అనుకో, మనకు పూజ మందం సరిపోతాయి. ఒక బకెట్లు అలా పెట్టుకొని సాదుకున్నాం అనుకో మంచిగా పెద్ద అవుతాయి. పూలకు కూడా ఇప్పుడు లెస రేట్ ఎక్కింది, రెండు వందల యాభై రూపాయలు ఆడ మార్కెట్లో, పెద్ద మార్కెట్లో ఉన్నాయి. మనం ఒక ఐదారు చెట్లు తెచ్చుకున్న, కొమ్మలు పెట్టి కలమంద పెట్టి నాటు పెట్టుకున్న ఎంత బాగా అయినాయి చూడండి. మీరే చూడండి ఎట్టున్నాయి పెద్ద బెండలు ఇవి. ఇగో నాటు బెండ ఏమో ఇవి, నాటు బెండ అప్పుడు అప్పుడు వెళ్ళినా కానీ నాకు కూర మందం వెళ్తున్నాయి నలభై రోజులకేను. పెద్ద బెండ అవి అవి తెల్ల పెద్ద బెండ, అవి అంతంతలా అవి అయితే ఈ కాయలు. ఇంకో ఇప్పుడు బెండకాయలు తెంపుకున్నాను. ఇంకో ఇంత భారీగా అయింది, ఇట్లా కట్ చేయగానే వస్తానేమో చూడు, మంచిగా లేత లేతగా ఉన్నాయి. నేను ఇటువంటి విత్తనం చేసుకోవాలి. ఇంకో ఎంత మంచిగా అయినాయి చూడండి, చూడండి లేతగా. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకో లేతగా ఉంది చూడండి, ఏం ముదిరిపోలేదు. ఇంకా ఇంకా చిలకలలో వేసుకుంటే అయితే ఇంకా దొడ్డు దొడ్డు అవుతాయి. దానికి ఒక పది పదిహేను పంగలు వస్తాయి. జరా ముళ్ళు ఉంటాయి, తెలంగాణ దెబ్బ దెబ్బ పట్టుకోకూడదు, ముళ్ళు ఉంటుంది. కూర మాత్రం భలే టేస్ట్ ఉంటుంది. ఇళ్ళు ఉన్నాయి, ఇంకా తెల్ల బెండలు ఉన్నాయి. ఇంకో అరకిలో బెండకాయలు వెళ్ళే చూడు. ఇంక ఇప్పుడు మెల్లమెల్లగా ఇక చెట్లు అన్నీ కాపుకొచ్చినాయి. ఇప్పుడు తెంపినప్పుడల్లా మన ఇంటి మందం సరిపోను వెళ్తాయి. ఇంకా మీరు కూడా వేసుకోరు తప్పకుండా, చూసి మందు లేని కూరగాయలు. ఇగో ఆనకు మంచి ఇగురు పెడుతుంది దొండ చెట్టును. ఇంకో ఇదంతా ఇగురు, ఇంకో ఇక్కడ ఇంకో ఇక్కడ పూత. వంకాయలని తెంపుకుందని ఈసారి ఏమున్నాయి. ఇంకో గిట్ట పిందెలు, ఇంకో ఇది మొగ్గ, ఇది పింద, ఇంకో ఒక కాయ ఉంది తెంపుకుందాం.
లేతగా ఇక నాలుగు రోజులే తెంపి మూడు చేపలు వేసేపోయి ఇంకో ఇటువంటి కాయలు విత్తనాలు చేసుకోవాలి. ఒక మనం నాలుగైదు వెళ్ళినా కానీ మన కూర మందం అవుతాయి. ఇంకో ఇక్కడ కొన్ని అప్పటివి ఎండాకాలంలో పెట్టిన చెట్లు ఇవి పానంతో ఉన్నాయి. ఇక నేను ఉండని అని ఉంచితే ఈ పొట్టి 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 గల కాస్తున్నాయి. ఇవి ఇవి కూరగాయలు వచ్చినాయి విత్తనాలు. ఇవి నేను పెట్టి ఏమో అక్కడ ఉన్నాయి. నీడు వంకాయ ఉంది. ఇక బాగానే వెళ్ళాయి వెళ్ళాయి కాబట్టి ఆనముసురు ఈ అటుకి ఏడు రోజులు ఆనముసురు ఇక్కడ వాడు హైదరాబాద్ వడబట్టి దీనికి అంతా ఒక బూడి తెగులుగా మందు మందు కొట్టేది కదా. ఈ ఎండకైతే ఈ పేను వడపోవు. ఇంకో ఇక్కడ ఉన్నాయి, ఆడోటి ఆడోటి ఉన్నాయి. ఈ చెట్టును ఆడగుంచినా మంచిగా. ఇంకో చిక్కుడుకాయలు చూడు, ఇంకో దీనికి ఉన్నాయి ఇవి, ఇంకో ఇక్కడ ఉన్నాయి. ప్లేస్ లేక ఒక మూడిట్లలోనే పెట్టినా, పెట్టిన కాడికైనా ఇప్పుడు ఖాతా పట్టినాయి. ఇంకో ఇక్కడనేమో ఇక్కడ ఈ పిల్లర్ల పైప్ పెడితే ఆ పైపులో మళ్ళీ పైప్ వేసిన, ఇంకో అక్కడ వారిపోతుంది. మంచిగానే మొలిచినాయి. ఇది మెంతుకూర మొలవడం మంచిగానే మొలిచినాయి, పెద్ద కూడా బాగానే అయ్యింది. వాటికి ఏడు రోజుల నుంచి ఆన కొడతా ఉంటే అవి నీరు సిచ్చు పట్టి ఇంకో ఇట్లా అడ్డాలు పడిపోయినాయి, అడ్డం పడిపోయింది. ఇంకో ఇంట్లో కూడా అదే. ఇక కొత్తిమీర అలికిన ఈ కొత్తిమీర మొత్తం ఈ ఆనకే ఒక గిట్ల అయిపోతుంది, పూల పడిపోతుంది.
ఈ విత్తనానికి మంచిగా మొలిచినాయి,
ఇంకొక ప పది రోజులు పడతాయి, ఇరవై రోజులు పడతాయా అయినా అవుతాయి. ఇంకో ఈ విత్తనానికి ఎట్లా ఉన్నాయి చూడు, చెరలాల కొర్రబెండ్లు ఉన్నట్టే ఉన్నాయి, చేపలు చేపలు కొర్రబెండ్లు. ఇంకేమైనా చూద్దాం దీనికి, ఇంక లేవు. దీని ఈ విత్తనానికి కాయలు తీసేసినాక తెంపినాక ఏం చేయాలంటే దీన్ని మొత్తం కోసేయాలి, కొమ్మలు కొమ్మలు కోసేసి దీనికి మంచిగా ఇంత పెంట వేసి మంచిగా నీళ్ళు పోస్తే ఇక అంత బా మొలవడం బాగానే మొలిచింది.
ఎగురు పెడుతుంది.
కానీ నీరు సిచ్చే వచ్చింది. మొత్తం తీసేద్దాం. ఇక తీసేసి ఆన పోయినాక ఉరపైనాక ఏదన్నా అలుక్కోవాలి. మంచిగా మొలిచింది, తోసు పోకుండా గింజ తోసు పోకుండా మొలిచింది. ఒక చిన్న పాల పాలకేసు అది. ఓ ఎండ మిరప చెట్లు వేసిన, రోని కార్తలు అలికిన మిరప మిరప చెట్లు మిరపనారు ఎండ నాలుగు నాలుగు బకెట్లు వేసిన, ఎండ జంగలుగుంది కానీ ఈ మెంతులు అలికిన. ఇంకో ఇట్లా వచ్చింది చూడు.
ఇగో ఇంత వెళ్ళింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తెలుస్తుందిగా మీకు ఎంత వెళ్ళింది అనేది. పాలకూర కొంత ఏరినా ఆడింత ఆడింత ఉంటే ఏరుకొచ్చిన చెట్లల్లా. ఇంకో ఇప్పుడు అలాగుంది కూలర్ డబ్బులల్లా. ఇది తెంపుకుందాం ఇప్పుడు. చాలు, ఇక అదంతా పెద్దగాని చాలు. ఈ లోతు లోతు గుల్లలు ఇగో దీనడు వెళ్ళింది మన మందం చాలు. ఇగో పచ్చికాయలు అన్నీ పచ్చికాయలే. ఈ ముదురు చెట్లు అవన్నీ
ఆడంగా పట్టు ఆడంగా పీకడం బాగుంది.
ఇంకో ఇక్కడనే చూడండి, ఇవన్నీ పచ్చికాయలే. అట్నే పట్టుకో, నేను తెంపుతా, ఈడే పట్టుకో, వాళ్ళకి తెంపి చూపిస్తా. మళ్ళీ కూడా మాకున్నది నారు, రోని కార్తలో పోసిన నారు ఇంకా కూడా ఉంది. ఎందుకంటే ఈ కాయలన్నీ అయిన దాకా ఆ చెట్లు పెద్ద కావాలి. ఆ చెట్టు పూతకొచ్చే సామాన్ల కొన్ని తీసేసి ఈ మళ్ళా ఈ మిరప చెట్లు వేసుకుంటా. కొన్ని అయితే ఉంటు ఉంటాయి ఇవి. ఇంకా ఎన్ని వెళ్తున్నాయి చూడండి, ఇంకా కూడా ఉన్నాయి. ఇంకో ఇంకా ఇక అన్నీ అవే ఇక్కడ. ఎన్ని కాయ విత్తనం అయితే మంచి విత్తనం. ఎవరు చేసిర్రో రైతన్నలు అయితే మంచి మంచిగా కారం కూడా బాగున్నాయి. ఇట్లా ఇటువంటి కాయలు మంచి కాయలు మంచి కారం ఉన్నది మంచి విత్తనాలు చూసి చేసుకోవాలి. కాయలన్నీ ఇంకో ఇక్కడ ఉన్నాయి.
ఇది బట్టి బాగుంది.
ఇగో దీనికి ఉన్నాయి చూడు, మన చక్కెర కెరజీమలు పట్టినట్టే ఉన్నాయి చూడు ఈ చెట్టుకు. ఏ చెట్టు ఆ చెట్టు మీకు తెంపి చూపిస్తున్నా నేను కాయలు. ఏంటివి బెండకాయలు, రెండు మూడు చిక్కుడు చెట్లు, రెండు మూడు కాకర చెట్లు, రెండు మూడు పది గల్ల బెండ చెట్లు, ఇన్ని పాలకూర డబ్బలల్లా డబ్బలల్ల పాలకూర గింజలు ఇవన్నీ వేసినాం అనుకో మనకి ఇంటి మందం సరిపోతాయి. ఇంకా ఎంత మంచిగా అయింది. ఇప్పుడు గోంగూర తెంపుకుందాము. ఇంకో ఈ ఈ డబ్బులుంది గోంగూర. ఇంకో ఈ చెట్లు నేను పలస పలసగానే వేసిన. ఇగో ఇట్లా పంగలు పోస్తుంది చూడండి. ఇంకో ఇక్కడ కూడా ఓ చెట్టు ఉంది. పలసగా వేసుకోవాలి. పలసగా వేసుకుంటే ఇగో ఇట్లా పంగలు. ఒక్క చెట్టు ఉన్నది, ఒక చెట్టు ఉంటే జుట్టు పెరుక్కుంటూ పోద్ది, దానికి మూడే ఆకులు నాలుగు ఆకులు వస్తాయి. ఇంకో దీనికి ఎన్ని పంగలు పోసినాయి మీరే చూసుకోండి. దాదాపు పన్నెండు పదమూడు పంగలు ఉన్నాయి. ఈ ఆకులు ఏం చేయాలంటే ఒక గిట్ట ఒక ఇట్ట తెంపుకోవాలి, ఇంకో ఇట్ట తెంపుకోవాలి. ఇంకో ఈ జుట్లు ఈ జుట్లు ఉంటే ఆ ఆకు తొందరగా పెద్ద అయింది.
గాలి పొడి పొడి చినుకులు చినుకులు వస్తూనే ఉన్నాయి. గాలి గాలి బొబ్బరి గాలి, అంత గాలి. ఇప్పుడు ఇంకా కూడా ఉంది, చినుకులు వస్తున్నాయి అని నేను మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇవి.
ఇప్పుడు వదిలిపెట్టి వచ్చిన. ఇంకో ఈ ముదురాకులు అన్నీ అట్నే ఉన్నాయి.
మా ఇంటి పైన మల్లన్న Mallana terrace garden. ఇప్పుడు ఇగో ఇన్ని బెండకాయలు, అరకిలో కుతార బెండకాయలు, ఇగో వంకాయలు, ఏంది పచ్చికాయలు, ఈ పువ్వులు నాలుగు రకాల పువ్వు, చిక్కుడుకాయలు కూడా కొన్ని వెళ్ళినాయి, అన్నీ కలబోసిన. ఇగో పాలకూర, ఇంత ఇగో ఇంత పాలకూర, ఇగో లేతగా మంచిగా ఎంత పెద్ద పెద్దగా మందం, ఆకు కూడా మందం మంచిగా వచ్చింది. ఇంకా గోంగూరకైతే ఎంతెంత పెద్దగా వచ్చింది చూడు ఆకు గోంగూర. ఇదేంది మెంతం కూర, మెంతం కూర ఆనబడవి మొత్తం ఇంకా కిందికి నేలకు అయిపోయింది, కొంచెమే తెంపిన. ఇంకో ఇవి ఈరోజు కూరగాయలు ఎంతో పెషుగున్నాయి. ఇంకా సుక్కకూర తెంపనే తెంపలే, చినుకులు వస్తున్నాయి. ఎంత పెషుగుంది చూడు. ఈ నచ్చింది అనుకో సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట కొట్టండి. మళ్ళీ మరొక వీడియోలో కలుస్తా. బాయ్, ఓకేనా?